హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈయన అండి మా వినాయకుడు. మా వినాయకుడు అంటే మా ఆయన జాబ్ చేస్తారు కదా, దానికి సంబంధించిన ఎంప్లాయీస్ అందరు కలిసి ఎవ్రీ ఇయర్ వినాయకుడిని పెడతాం అనమాట క్వార్టర్స్లో. ఐదు రోజులే ఉంటాడు వినాయకుడు. ఐదు రోజుల్లో నాలుగు రోజులు ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు పూజ చేయించుకుంటారు. ఐదో రోజేమో సత్యనారాయణ పూజ, అన్నదానం, నిమజ్జనం ఉంటుంది. ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. మా మార్నింగ్ టైంలోనే పూజ. ప్రసాదాలు ఏమో పులిహోర, శనిగలు, సేమియా మూడు రకాలు చేసినాము. ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు వినాయకుడి దగ్గర పెట్టాలి పూజారి వచ్చేలోపు. మార్నింగ్ టైం కాబట్టి ఎంతైనా హడావిడి హడావిడి ఉంటుంది. పిక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అత్తయ్య, మామయ్య, మా మేము, మా పిల్లలు ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు దేవుని దగ్గర పెట్టినాం కదా. ఆ పూజారి మనం తీసుకెళ్ళిన వాటిలోనే పూజకి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేస్తాడు. అన్నీ రెడీ చేసిన తర్వాత పూజ స్టార్ట్ అవుతుంది. మనం తీసుకెళ్ళిన దండ ఫస్ట్ వినాయకుడికి వేయించిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పూజ స్టార్ట్ అయింది. చూడండి మా పూజ ఎలా జరిగింది ఏంటి అనేది. మొత్తం అయిపోయేంత వరకు అంటే మెయిన్గా ఏమేమి ఉంటుందో పూజలో అవి మాత్రమే పెట్టిన వీడియోలో.
శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. గణాధిపతయే నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. సర్వేభ్యో మహాభాగవతజనేభ్యో నమో నమః. అక్షరం వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అలా ముక్కుపట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం భువః ఓం మాః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో జ్యోతిర్సం బ్రహ్మ భూర్భువస్సురో ప్రకృతి జమ్మూద్వీపే భారతవర్షే భరతఖండే స్మృతమాన వ్యవహారిక చాంద్రమాణ శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యాం వాసరః భౌమవాసరే అనురాధ నక్షత్రే శుభయోగే శోభాకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శోభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి.
ఇక్కడ వినాయకుని విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహానికి పంచామృతాలతోని అభిషేకం చేయించిండు. ఇక్కడ మాకు క్వార్టర్స్లో అన్ని ఫెస్టివల్స్లో కంటే మాకు ఈ వినాయక చవితి చాలా స్పెషల్, చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇంకా మిగతా పండుగలు ఏవి అంతంత మాత్రమే, అంత ఎంజాయ్మెంట్ ఏమి ఉండదు. కాకపోతే ఈ వినాయక చవితి మాత్రం ఈ ఐదు రోజులు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, పిల్లలైనా పెద్దలైనా. ఫుల్ హంగామా హంగామా ఉంటుంది.
యా పరిణీర్యా అఫల అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూత స్థానో ముంచన్త్వగుంహసః అర్వాచీ భవ సుభగే సీతే వందా
ఇక్కడ కొబ్బరికాయ కొట్టించారు కదా, ఈ కొబ్బరి నీళ్ళు కూడా పంచామృతంలో కలిపి మళ్ళీ ఒకసారి అభిషేకం చేయమన్నారు.
హిత్తామయో భవత్తాన ఊర్జే దదాతన మహేరణా చక్షతే యోపస్య వసమోరథస్తస్య భాజయ తేహనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యచ్చక్షయా విజన్వధ ఆపో జనయథా జనః. పంచామృతై స్నాపయామి వారిశ్చ తత్ర సదృశ
ఇక్కడ అభిషేకం అయిపోయిన తర్వాత పూజారి మంత్రాలు చదువుతా అంటే మనం తీసుకెళ్ళిన గరిక కానీ లేదా పువ్వులు కానీ మనం వినాయకుడి పైన వేస్తూ ఉండాలన్నమాట.
జనానం కాంతపతే నమః. ధృతిమతేనం కామేనం కపితఫలప్రియానం బ్రహ్మచారిణేనం బ్రహ్మ
వీడియోలో అక్కడక్కడ కొంచెం పూజ మిస్ అవుతుంది, అంటే అవి వీడియోస్ ఏం తీయలేదు కదా అందుకోసమనే.
ప్రాజ్ఞాయసే నమః. యక్షగణదేవతాయ నమః. గంగాసుతానం గణాధీశాయ నమః. గణాధీశాయ నమః. గంభీరణదాంగళద్రం దివాజ్ఞాయసే నమః. యక్షగణదేవతాయ గంగాధీశాయ గంభీర మహాబలాయ నమః. హేరంబాయ నమః. లంబజటాయ నమః. అశ్వగ్రీవాయ నమః. మహోదరాయ నమః. మధోత్కరాయ నమః. ప్రథమాయనం ప్రాజ్ఞానం ప్రమోదాయనం మోదకప్రియాయ నమః. అలా వేస్తూ ఉండండి అలాగా. మోదకప్రియాయ నమః. ఓం గంభీరణదాయనం వటవేనం జ్యోతిషేనం అక్రాంతిప్రభవే నమః. అభీష్టవరదాయనం మంగళప్రదాయనం అవ్యక్తరూపాయనం ప్రాణపురుషాయనం పూష్ణేనం పుష్పలోక్యప్రవారణాయ నమః. అగ్రగణ్యానం అగ్రపూజ్యానం అపాకృతపరాక్రమాయనం సత్యధర్మేనం సత్యేనం సర్వాయనం సరసామృతేన మహేశానం అక్రాంతచతచత్ప్రభవేనం విఘ్నకర్తేన విఘ్నంతేన విశ్వేద్వాగ్దేవతే వాక్తే నమః. శృంగారిణీనం ఆశ్రితవత్సలాయ నమః. విశేషాంగ దివ్యాంగాయ నమః. మణికింకిణీ మేఖలాయ సమస్తదేవతా
ఇక్కడ ఆల్మోస్ట్ పూజ అయిపోవచ్చింది.
ఊపరాం బ్రహ్మ పవిత్రేణ భవతా సూర్యస్య రశ్మిభిః సమస్తదేవతా పరివారాచనాగృహే లక్ష్మీరాష్ట్రప్రియాం
అలాగే మనం తీసుకొచ్చిన ప్రసాదాలు కూడా దేవుడి ముందు పెట్టేసి హారతిచ్చి దేవుడికి నైవేద్యం సమర్పించాలన్నమాట.
పూజామితి సంతతశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు.
అంటే దేవుడికి చూపించాలి. ఆ దేవుడు మీ అందరినీ మీతో పాటు మమ్మల్ని కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూరదివ్య నీరాజనం దర్శయామి.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ ఫొటోస్ యాడ్ చేసిన ఆంటీ వాళ్ళని కూడా పిలిచినాం అనమాట. మా పక్కన ఉండే వాళ్ళు ఆంటీ వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చినాము. ఇక్కడ ఫొటోస్ యాడ్ చేసిన ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇక్కడ మా అత్తయ్య తాంబూలం ఇచ్చింది. ప్రసాదాలు కూడా అందరికి పంచిపెట్టేసినాం. ఇక్కడ నేను మా అత్తయ్యకి ఇచ్చిన, మా అత్తయ్య నాకు కూడా ఇచ్చింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Please do subscribe friends. Bye.